Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఆరవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి ప్రతి వారంలోనే మరి ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేతి పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. మరి ఈ వారం కూడా మరి ఏ సైజులు కేరెట్లో మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళు వరుస ఉన్నాయా?
ఆరు పళ్ళు.
రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు మీరు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష పది.
లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నా. మరి బహుదనా గిల్లలు భరోసా?
బాబా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎమ్మిగనూరే.
ప్రజెంట్ లొకేషన్ ఇదే ఎమ్మిగనూరేనా?
పెసలనే.
పెస్సుల దిన్నే. రైట్. రైతులనే వ్యాపారమా?
రైతే.
రైట్.
ఏడు ఏడు సున్నా రెండు తొమ్మిది రెండు ఐదులు ఆరు సున్నా ఒకటి.
ఏడు ఏడు సున్నా రెండు తొమ్మిది రెండు ఐదులు ఆరు సున్నా లాస్ట్ ఒకటే. నమస్తే ఫ్రెండ్స్. అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్. మరి మొత్తం ఒంగోలు పలాస ఏరియా ఇది. ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి డబల్ తొమ్మిది యాభై ఒకటి సున్నా ఒకటి అరవై మూడు తొంభై మూడు నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఏ ఊరిన ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వాసేసులు. రైట్. ఏం చెప్పినా గాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పినాం.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి.
కోసిగి వాసేసులు. ఆ జత ఈ జత ఒక్కరువేనా?
ఏరవాలి ఏరో
వేరే వాళ్ళు వేరే వాళ్ళు. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
ఈ రేటు ఎనభై తొమ్మిది పంతొమ్మిది అరవై నాలుగు డెబ్బై మూడు డెబ్బై మూడు ఇరవై తొమ్మిది.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది అరవై నాలుగు డెబ్బై మూడు లాస్ట్ ఇరవై తొమ్మిది. గిరలైతే బాబుతున్న భరోసా. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు బల.
ఫ్రెండ్స్ మరి అబ్బో పెద్ద సైజు దూడలని చెప్పుకోవచ్చు. కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది చెప్పాము.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్, లక్ష పదివేలుగా చెప్తున్నా. మరి బాబు నాయన గెలలో గ్యారంటీనా?
బాగుంటుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. చెప్పండి.
తొంభై ఒకటి డబల్ మూడు ఇరవై ఐదు డబల్ సున్నా యాభై రెండు.
తొంభై ఒకటి డబల్ మూడు ఇరవై ఐదు డబల్ సున్నా యాభై మూడు. రైట్. ఫ్రెండ్స్ అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. అలానే మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు. పెద్ద సైజు అని చెప్పుకోవచ్చు. రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. చూద్దాం మరి మార్కెట్ లోపలికైతే మనం వెళ్ళిపోదాము.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నాడు. ఏం చెప్తున్నారు ఎద్దు రేటు?
ఇది రేటా? ఎనభై.
ఎనభై వేలు చెప్తున్నారు, ఎయిటీ థౌజండ్గా చెప్తున్నా. మరి ఆ పక్క వస్తే గెలంలో ఇది రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కల వస్తుంది. గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా మంత్రాల మండలం సూగూరు.
సూగూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పిన మూడు ఎనిమిదిలు
మూడు ఎనిమిదిలు మూడు కొడితే అరవై ఒకటి డబల్ ఐదు ఇరవై తొమ్మిది ఒకటి.
అరవై ఒకటి డబల్ ఐదు ఇరవై తొమ్మిది లాస్ట్ ఒకటి. రెండు పక్కల అయితే గ్యారంటీ కదా భరోసా. పట్టుకో మరి, ఏమంది కదా పొడి చేసేది అదే మరి.
ఏమైంది బో, ఏమైంది బో?
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉంది ఎద్దు వివరాలు. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్. ఏం చెప్తున్నారు పెద్దయినా కోడెల రేటు? ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్గా చెప్తున్నా మరి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
మన డెబ్బై ఐదు చెప్పినాను.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సెవెంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నా మరి. బౌద్ధనా గెలాలో చేత పెద్దలే కదా అదే
బావతన చేద్దా పెద్ద మురవనే మరి
హెచ్ మురుగునే. రైట్.
సిమ్ నోటెడ్ అయ్యలేదు.
అవునవునా. డెబ్బై లోపల వచ్చినా పైన డెబ్బై అటు మాట్లాడుకోవచ్చు.
డెబ్బై లోపల.
తీసుకున్నా సరే.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా ఒకటే ఉంది ఇది ముర్రలతో ఉంది కదా వట్టలతో? ఏనా పళ్ళు ఆరు పళ్ళతో ఉంది.
ఆర్ఆర్
ఏం చెప్తున్నారు అయితే రేటు?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు మరి. మీడియం సైజ్ ఆరు పళ్ళ సీమ కోడే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాథ్
కందనాతి వాసేస్లో. మీ పేరు, మీ నెంబర్ చెప్పిన?
Hussain. Nine three nine two eight zero four zero three zero.
Nine nine three nine two eight zero four zero three zero. ఏ పక్క వస్తుంది అంటే రెండు పక్కల గ్యారంటీ.
రెండు.
రైట్. దూడలు కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి?
ఏనా పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్పినా దూడల రేటు?
లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సాయన దూడలు ఇద్దరు బండి గుంటకలు జబర్దస్త్ పోతాయి.
పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెళ్ళి.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం మరి. బాబు తొమ్మిది ఒకటి డబల్ మూడు సున్నా ఐదు సున్నా సున్నా ఏడు
ఒకటి డబల్ మూడు సున్నా ఐదు సున్నా సున్నా ఏడు ఆరు ఐదు ఆరు ఐదు ఏడు.
ఆరు ఐదు మరి ఐదు ఏడు. రైట్.
మరి అదే కదా.
ఏనా మీవేనా ఇవి ఫ్రెండ్స్?
అవునప్పా.
అలానే ఇక్కడ కూడా మనకు
పెద్ద సింగారం లేదు, దగ్గరికి వస్తాం.
ఏనా పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్?
నాలుగు నాలుగు బళ్ళు ఉన్నావనా?
మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి సేదపు కోడలే కదా.
సేద్యం కాడీలే రైతులు భరోసా బాగున్నావు.
భరోసా బాగున్నాయనా? ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి యాభై చెప్పినామన్నా.
ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సెంటర్ నుండి వచ్చిన
ఐరంబండ ఏ సెంటర్, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
ఒలి నెంబరీలే.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు ఏ అరవై మూడు లాస్ట్ ఇరవై ఏడు. అట్లా ఏం చెప్పాడు అన్న. రైట్. కోడలి వెనక భాగాలు ఎద్దులు ఇక్కడ మంచి సరుకు కనిపిస్తుంటాయి మనకు ఎప్పుడు గాను. అలానే ఇక్కడ కూడా మనకు కనిపిస్తున్నాయి సైజులో కనిపిస్తున్నటువంటి. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి.
ఆరు బళ్ళు ఉంది, చేసింది.
ఒకటి ఆరు పళ్ళతో ఉంది, ఒకటి అన్ని కలిపింది. భరోసా బాగున్నాయన చేద్దానికి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి వారంకి ఇది ఒక కాడనే ఇంకా తెచ్చినారా? ఇది ఒక కాడే. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి. తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు లాస్ట్ ముప్పై ఒకటి. రైట్. ఫ్రెండ్స్ అలాగే ఇటు వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
తొంభై ఎనిమిది చెప్పాను.
తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు, నైంటీ ఎయిట్ థౌసండ్గా చెప్తున్నారు. మరి అయినా రెండు అరపలతో ఉన్నాయి.
ఆర్ఆర్ బల్.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారనా?
గుడికెళ్ళి.
గుడికెళ్ళ వేసేసారు ఫ్రెండ్స్ మరి. రైట్.
తొమ్మిది.
డబల్ ఎనిమిది డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు లాస్ట్ ఎనిమిది ఏడు.
డబల్ ఏడు. డబల్ తొమ్మిది. డబల్ ఆరు. ఏడు నాలుగు. ఎనిమిది ఏడు.
రైట్. ఇవేం చెప్తున్నాను కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పాము.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళు అన్ని కలిపినాయా?
అన్నీ కలిపినా.
బాగుతున్నాయా గెలలు?
రెండు గ్యారంటీకి వెళ్ళాలి.
అవునండి. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం. తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది నలభై నాలుగు తొం తొంభై ఐదు నలభై ఐదు.
ఎనభై తొమ్మిది నలభై నాలుగు తొంభై ఐదు నలభై ఐదు.
రైట్. ఏం చెప్తున్నా కాడి రేటు?
తొంభై నాలుగు చెప్పాను.
తొంభై నాలుగు వేలు చెప్తున్నా, నైంటీ ఫోర్ థౌజండ్గా చెప్తున్నా. మరి రెండు పక్కలు వస్తాయంటారు, అంతే అంటే
గ్యారంటీ అయితే లేదు, రెండు పక్కలు కట్టినాక డబ్బులు పదివేలు పట్టుకొని నేను ఎవరైనా సరే.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎస్ నాగలాపురం వైసెస్లో.
సంతనాగలాపురం అన్న, ఎస్ నాగలాపురం రెండు జతలన్న.
రైట్. రెండు జతలు వేసుకొచ్చిన. మీ పేరునా?
కృష్ణ.
మీ నెంబర్ ఏం చెప్తానా? చెప్పండి.
తొంభై ఏడు సున్నా పదకొండు ఆరు ఎనిమిది ఆరు నాలుగు సున్నా.
తొంభై ఏడు సున్నా పదకొండు ఆరు ఎనిమిది ఆరు నాలుగు సున్నా. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు? ఈ రెండు జతలు మీవే.
లక్ష ఐదు తొంభై ఎనిమిది చెప్పాను.
ఈ తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి అలాగే ఈ వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి రెండు జతలపై ఏ జత నచ్చినా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ ఏం చెప్తానా అని చెప్తాడా?
నెంబర్ ఆడు. అరవై మూడు మూడు సున్నాలు అరవై తొమ్మిది తొంభై రెండు ఆరు ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు అరవై తొమ్మిది తొంభై రెండు లాస్ట్ ఆరు. రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ అయితే ఏ విధంగా కనిపించింది. మరి ఈ విధంగా మంచి సైజులో అన్నీ పెద్దగా అయితే రాలేదని చెప్పుకోవచ్చు, కనిపించగా మీకు. మరి వచ్చినంతలో రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పాలు కానివ్వండి, మరి ఉదయాన్నే కూడా మరి వివరాలు సేకరించి కిలారి కోడలకు సంబంధించిన మరి వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడమంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.